గారికి, బాలకృష్ణ గారికి, పండు గారికి మరియు వేదిక కింద ఉన్నటువంటి నా అక్క చెల్లెళ్ళందరికీ, అన్నదమ్ములందరికీ నా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తాను. ముఖ్యంగా భారత రాజ్యాంగం ఏదైతే ఫలాలు ఇచ్చిందో ఆ ఫలాలు ఈరోజు మనం అందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగం అంటే అనేక మంది ఏమనుకుంటారు, మాకేం సంబంధం అనుకుంటారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజైతే రాజ్యాంగాన్ని తీసుకొని రాయడం స్టార్ట్ చేసిండో ఆ రోజున్న పరిస్థితిలో వారు ఒక్కరి దళితుల గురించే కాదు, హరిజనుల గురించే కాదు, అనేక మంది బీసీల గురించి, ఓసీల గురించి, అందరినీ ఈ భారతదేశంలో సుఖ సంతోషాలతో ఎలా ఉంటామో, ఉండబోతున్నామో అని కలలు కని తన యొక్క రాజ్యాంగాన్ని ముందుకు తీసుకుపోయిండు అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా భారత రాజ్యాంగం మీద, భారతీయ జనతా పార్టీ మీద అనేకమైనటువంటి ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. వాటన్నిటికీ కూడా సరైన సమాధానం చెప్పాలనే ఈరోజు సంవిధాన్ గౌరవ్ అభియాన్ అనే కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరుగుతుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చరిత్రలోకి పోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటరానితనాన్ని ఈ భారతదేశంలోంచి మూలాల్లోంచి తొలగించాలని కోరుకున్నటువంటి నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన ధారణే ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకుపోతుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏదైతే 1919లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఒక కమిటీ వేసిర్రు, బ్రిటిష్ వారు రాబోయే రోజులలో ఎలా అని వేస్తే అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, దళిత నాయకులు పోయి ఆ రోజు ఏమని చెప్పిండ్రు, ఒకరు ఏమని అడుగుతారంటే, ఒకరు మాకు ఇల్లు కావాలని ఒకళ్ళు అడుగుతారు, ఇంకొకళ్ళు ఏమని అడుగుతారంటే దారిద్ర్య రేఖ కింద ఆర్థికంగా వెనుకబాటుతనం ఉంది, ఆ వెనుకబాటుతనాన్ని తీసేయాలని అడుగుతారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ఒకరే ఏమని చెప్పారు అని అంటే, ఈరోజు ఈ పేద ప్రజలకు, ఈ అంటరాని వాళ్ళకు కూడా ఓటు హక్కు ఉండాలని 1919లో చెప్పినటువంటి గొప్ప నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. తర్వాత సైమన్ కమిషన్ వచ్చింది. సైమన్ కమిషన్ దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమని చెప్తారంటే, మాకు ఆర్థిక తోడ్పాటు కావాలా, మాకు ఆర్థికంగా ఏదైనా ఇస్తే మేము బాగుపడతామని చెప్తారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు కూడా వీళ్ళు ఆర్థిక తోడ్పాటు కాదు, ఆర్థిక తోడ్పాటు అనేది ఒక 2 రోజులు ఉంటుంది, 3 రోజులు ఉంటుంది, కానీ రిజర్వేషన్లు ఇస్తే మీరు ఆర్థికంగా కూడా వెనుకబాటుతనానికి పైకి వస్తారు, ఆఫీసర్లుగా పైకి వస్తారు, వారికి కూడా ఈ దేశంలో సమానమైన విలువ ఉంటుందని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన ద్వారా. మళ్ళీ ముఖ్యంగా 1935లో పూణే వాళ్ళ అగ్రిమెంట్ అవుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరియు గాంధీ గారు ఏదైతే ఆ చర్చలో కూర్చుంటారు, 4 రోజులు చర్చలు అయితే చర్చలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గాంధీ గారిని కోరుకుంటారు. ఏమని కోరుకుంటారంటే, ఈరోజు ఈ దేశంలో రాబోయే రోజులలో మనం అనుకుంటున్నాం, మనం ఏదైతే స్వాతంత్రం వస్తుందని, స్వాతంత్రం వచ్చినాక ఈ బడుగు బలహీన వర్గాలు ఈ రిజర్వేషన్లు అనే ఫలితాలు ఇస్తే, ఫలాలు ఇస్తే అవి కొద్దేనో గొప్పనో వారి ఆర్థికంగా తోడ్పాటు అవుతాయని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూణే వాళ్ళ అగ్రిమెంట్ ఎవరితోని అంటే గాంధీతో చేసుకున్న విషయం మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ముఖ్యంగా ఈ భారతదేశంలో ఉన్న దళితులే కాదు, అందరూ కూడా దేవునితోని సమానంగా పూజిస్తారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అనేక మంది అంటారు, బీసీలు కూడా ఏమని అంటారు, మాకు రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిండా అని. మీ బీసీల రిజర్వేషన్లు తొక్కిపెట్టింది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అని అంటే 1956లో కాకా కాలేల్కర్ కమిషన్ వేస్తే కాకా కాలేల్కర్ కమిషన్ యొక్క రిపోర్ట్ని బయట రాకుండా తొక్కిపెట్టినటువంటి నెహ్రూ గారు దానికి సమాధానాలు బీసీలకు చెప్పాల్సిన అవసరం ఉంటుండే అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే 1956లోనే బీసీలకు సంబంధించిన ఏదైతే ఏ ఏ కులాలు బీసీలలో వస్తాయని ఒక నివేదిక కాకా కాలేల్కర్ కమిషన్ ఇవ్వాల్సి ఉండే, కానీ అవి ఇవ్వకుండా తొక్కిపెట్టి బీసీలకు 1990 దాకా రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు రాకుండా చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అనేక అవమానాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి కాంగ్రెస్ పార్టీ చేసింది. వాళ్ళు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మావాడు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మా ఆలోచన ధార అని చెప్తే మేము ఎందుకు నమ్ముతాం అనే విషయాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఏవైతే విషయాలు నేను ఏవైతే చెప్తున్నానో ఇవి 100కి 100% జరిగిన విషయాలనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1949లో ఏదైతే రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టినప్పుడు కూడా సిఏఏ, యూసీసీ ఈ భారతదేశంలో ఉండాలి అని కోరుకున్నటువంటి నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకు అనంటే అనేక మంది దళితులు, పాకిస్తాన్ కూడా ఒకప్పుడు భారతదేశంలో భాగమైనటువంటి పాకిస్తాన్లో కూడా అనేక మంది దళితులు అక్కడనే హిందువులుగా జీవిస్తూ ఉన్నారు. వారందరూ కూడా భారతదేశానికి రావాలి అని అంటే మనసొప్పదు, ప్లస్ ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉంటాయి. ఏం ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. వారు ఫ్యూచర్లో ఏదైతే మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత భారతదేశానికి వస్తే వారికి కూడా ఉమ్మడి పౌరసత్వాన్ని, అంటే ఇక్కడ భారతదేశంలో నివసించేటట్లు చెయ్యాలి అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే చేసింది. అదే పనిని నరేంద్ర మోడీ గారు చేస్తున్నారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఏదైతే నోట్ల రద్దును కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 10 సంవత్సరాలకు ఒకసారి నోట్ల రద్దు ఈ భారతదేశంలో చేస్తే నల్లధనం, అలాగే ఏదైతే అవినీతి ఉందో అవన్నీ రూపుమాపిపోతాయని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. దాన్నే నరేంద్ర మోడీ గారు మొన్న నోట్ల రద్దు చేసి చూపించిండు అనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారి ప్రతి ఆలోచన కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారితోనే పోతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. 1952లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వెస్ట్ బెంగాల్లో నిల్చుంటే నెహ్రూ గారి ఇంట్లో పనిచేసేటువంటి పని మనిషి చేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. 1954లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాంబేలో నిల్చుంటే వారిని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి అభ్యర్థిని పెట్టి ఓడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అలాగే ఓడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఎవరైతే గెలిచిండ్రో వారికి పద్మ విభూషణ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ సత్కరించింది అనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నాను. మీరా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడేది? మీకు ఎప్పుడు కూడా భారత రాజ్యాంగం పట్ల విశ్వాసం లేదు, భారత రిజర్వేషన్ల పట్ల విశ్వాసం లేదు. అందుకే మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యసభకు రాకుండా అడ్డుకున్నారు. కానీ ఆ రోజున్న పరిస్థితిలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం వారికి గెలుపు దాకా తీసుకెళ్లడానికి తోడ్పాటు ఇచ్చిందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అనేక మంది అంటారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ హిందుత్వాన్ని వ్యతిరేకించిండ్రని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజు కూడా హిందుత్వాన్ని వ్యతిరేకించలేడు. భారతదేశంలో ఉన్నటువంటి బుద్ధిజాన్ని తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ముందుకు పోయిండనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. అనేక విషయాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏ రోజైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోతారో వారి యొక్క అంత్యక్రియలను బాంబేలో చేస్తారు. చనిపోయింది ఎక్కడమ్మా? ఢిల్లీలో చనిపోతే బాంబేలో వారి అంత్యక్రియలు చేస్తారు. అనేక మంది నాయకులకు, చిన్న చిన్న నాయకులకు ఢిల్లీలో స్మారకాలు కట్టిర్రు కదా, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఢిల్లీ నుంచి బాంబేకు అంత్యక్రియ పాటు ఏదైతే అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటరానితనాన్ని ఈ భారతదేశంలోంచి మూలాల్లోంచి తొలగించాలని కోరుకున్నటువంటి నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన ధారనే ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకుపోతుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏదైతే 1919లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఒక కమిటీ వేసిర్రు, బ్రిటిష్ వారు రాబోయే రోజులలో ఎలా అని. వేస్తే అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, దళిత నాయకులు పోయి ఆ రోజు ఏమని చెప్పిండ్రు? ఒకరు ఏమని అడుగుతారంటే, ఒకరు మాకు ఇల్లు కావాలని ఒకళ్ళు అడుగుతారు, ఇంకొకళ్ళు ఏమని అడుగుతారంటే దారిద్ర్య రేఖ కింద ఆర్థికంగా వెనుకబాటుతనం ఉంది, ఆ వెనుకబాటుతనాన్ని తీసేయాలని అడుగుతారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ఒకరే ఏమని చెప్పారు అని అంటే, ఈరోజు ఈ పేద ప్రజలకు, ఈ అంటరాని వాళ్ళకు కూడా ఓటు హక్కు ఉండాలని 1919లో చెప్పినటువంటి గొప్ప నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. తర్వాత సైమన్ కమిషన్ వచ్చింది. సైమన్ కమిషన్ దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏమని చెప్తారంటే, మాకు ఆర్థిక తోడ్పాటు కావాలా, మాకు ఆర్థికంగా ఏదైనా ఇస్తే మేము బాగుపడతామని చెప్తారు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు కూడా వీళ్ళు ఆర్థిక తోడ్పాటు కాదు, ఆర్థిక తోడ్పాటు అనేది ఒక 2 రోజులు ఉంటుంది, 3 రోజులు ఉంటుంది, కానీ రిజర్వేషన్లు ఇస్తే మీరు ఆర్థికంగా కూడా వెనుకబాటుతనానికి పైకి వస్తారు, ఆఫీసర్లుగా పైకి వస్తారు, వారికి కూడా ఈ దేశంలో సమానమైన విలువ ఉంటుందని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన ద్వారా. మళ్ళీ ముఖ్యంగా 1935లో పూణే వాలా అగ్రిమెంట్ అవుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరియు గాంధీ గారు ఏదైతే ఆ చర్చలో కూర్చుంటారు, 4 రోజులు చర్చలు అయితే చర్చలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గాంధీ గారిని కోరుకుంటారు. ఏమని కోరుకుంటారంటే, ఈరోజు ఈ దేశంలో రాబోయే రోజులలో మనం అనుకుంటున్నాం, మనం ఏదైతే స్వాతంత్రం వస్తుందని, స్వాతంత్రం వచ్చినాక ఈ బడుగు బలహీన వర్గాలు ఈ రిజర్వేషన్లు అనే ఫలితాలు ఇస్తే, ఫలాలు ఇస్తే అవి కొద్దేనో గొప్పనో వారి ఆర్థికంగా తోడ్పాటు అవుతాయని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూణే వాలా అగ్రిమెంట్ ఎవరితోని అంటే గాంధీతో చేసుకున్న విషయం మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ముఖ్యంగా ఈ భారతదేశంలో ఉన్న దళితులే కాదు, అందరూ కూడా దేవునితోని సమానంగా పూజిస్తారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అనేక మంది అంటారు, బీసీలు కూడా ఏమని అంటారు, మాకు రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిండా అని. మీ బీసీల రిజర్వేషన్లు తొక్కిపెట్టింది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అని అంటే 1956లో కాకా కాలేల్కర్ కమిషన్ వేస్తే కాకా కాలేల్కర్ కమిషన్ యొక్క రిపోర్ట్ని బయట రాకుండా తొక్కిపెట్టినటువంటి నెహ్రూ గారు దానికి సమాధానాలు బీసీలకు చెప్పాల్సిన అవసరం ఉంటుండే అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే 1956లోనే బీసీలకు సంబంధించిన ఏదైతే ఏ ఏ కులాలు బీసీలలో వస్తాయని ఒక నివేదిక కాకా కాలేల్కర్ కమిషన్ ఇవ్వాల్సి ఉండే, కానీ అవి ఇవ్వకుండా తొక్కిపెట్టి బీసీలకు 1990 దాకా రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు రాకుండా చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అనేక అవమానాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి కాంగ్రెస్ పార్టీ చేసింది. వాళ్ళు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మావాడు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మా ఆలోచన ధార అని చెప్తే మేము ఎందుకు నమ్ముతాం అనే విషయాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఏవైతే విషయాలు నేను ఏవైతే చెప్తున్నానో ఇవి 100కి 100% జరిగిన విషయాలనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1949లో ఏదైతే రాజ్యాంగ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టినప్పుడు కూడా సిఏఏ, యూసీసీ ఈ భారతదేశంలో ఉండాలి అని కోరుకున్నటువంటి నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకు అనంటే అనేక మంది దళితులు, పాకిస్తాన్ కూడా ఒకప్పుడు భారతదేశంలో భాగమైనటువంటి పాకిస్తాన్లో కూడా అనేక మంది దళితులు అక్కడనే హిందువులుగా జీవిస్తూ ఉన్నారు. వారందరూ కూడా భారతదేశానికి రావాలి అని అంటే మనసొప్పదు, ప్లస్ ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉంటాయి. ఏం ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి? వారు ఫ్యూచర్లో ఏదైతే మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత భారతదేశానికి వస్తే వారికి కూడా ఉమ్మడి పౌరసత్వాన్ని, అంటే ఇక్కడ భారతదేశంలో నివసించేటట్లు చెయ్యాలి అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే చేసింది. అదే పనిని నరేంద్ర మోడీ గారు చేస్తున్నారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే నోట్ల రద్దును కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 10 సంవత్సరాలకు ఒకసారి నోట్ల రద్దు ఈ భారతదేశంలో చేస్తే నల్లధనం, అలాగే ఏదైతే అవినీతి ఉందో అవన్నీ రూపుమాపిపోతాయని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. దాన్నే నరేంద్ర మోడీ గారు మొన్న నోట్ల రద్దు చేసి చూపించిండు అనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నాను. నరేంద్ర మోడీ గారి ప్రతి ఆలోచన కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారితోనే పోతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. 1952లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వెస్ట్ బెంగాల్లో నిల్చుంటే నెహ్రూ గారి ఇంట్లో పనిచేసేటువంటి పని మనిషి చేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. 1954లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాంబేలో నిల్చుంటే వారిని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి అభ్యర్థిని పెట్టి ఓడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అలాగే ఓడగొట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఎవరైతే గెలిచిండ్రో వారికి పద్మ విభూషణ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ సత్కరించింది అనే విషయాన్ని మీ ముందుకు తెలియజేస్తా ఉన్నాను. మీరా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడేది? మీకు ఎప్పుడు కూడా భారత రాజ్యాంగం పట్ల విశ్వాసం లేదు, భారత రిజర్వేషన్ల పట్ల విశ్వాసం లేదు. అందుకే మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యసభకు రాకుండా అడ్డుకున్నారు. కానీ ఆ రోజున్న పరిస్థితిలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం వారికి గెలుపు దాకా తీసుకెళ్లడానికి తోడ్పాటు ఇచ్చిందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అనేక మంది అంటారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ హిందుత్వాన్ని వ్యతిరేకించిండ్రని. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ రోజు కూడా హిందుత్వాన్ని వ్యతిరేకించలేడు. భారతదేశంలో ఉన్నటువంటి బుద్ధిజాన్ని తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ముందుకు పోయిండనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. అనేక విషయాలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏ రోజైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోతారో వారి యొక్క అంత్యక్రియలను బాంబేలో చేస్తారు. చనిపోయింది ఎక్కడమ్మా? ఢిల్లీలో చనిపోతే బాంబేలో వారి అంత్యక్రియలు చేస్తారు. అనేక మంది నాయకులకు, చిన్న చిన్న నాయకులకు ఢిల్లీలో స్మారకాలు కట్టిరు కదా, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఢిల్లీ నుంచి బాంబేకు